కేసీఆర్ హయాం వికాసమైతే కాంగ్రెస్ హయాం విధ్వంసమని BRS ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. కూల్చివేతలతో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ తగ్గుతోందని, రేవంత్ రెడ్డి నిర్ణయాలతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తున్నారని, అందుకోసమే మూసీ బ్యూటిఫికేషన్ తెరపైకి తెచ్చారని ఆరోపించారు.
పది సంవత్సరాల పాలనలో హైదరాబాద్ నగరానికి ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించడమే కాకుండా జాతీయ, అంతర్జాతీయ అవార్డులు అందుకున్నటువంటి ఘనత మా బీఆర్ఎస్ ప్రభుత్వానికి, మా అధినేత కేసీఆర్ గారికి దక్కుతుందని చెప్పి చెప్పక తప్పదు. అలాంటి నగరాన్ని మా కండ్ల ముందే విధ్వంసం చేస్తా ఉంటే మేము చూడలేకపోతా ఉన్నాం. లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, ఉద్యోగాలు సృష్టించగలిగినాం, వ్యాపారస్తులు సంతోషంగా ఉండే. ఈరోజు ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారి కానీ ఏ వేరే వ్యాపారి కానీ సంతోషంగా లేరు హైదరాబాద్ నగరంలో చెప్పడానికి కూడా సంకోచిస్తలేము మేము. నగర ప్రజలు తమ గోడు, తమ బాధని చెప్పుకోవాలంటే ప్రభుత్వం సంబంధించిన ఒక మంత్రి లేడు. ముఖ్యమంత్రి గారి దగ్గర అన్ని శాఖలు పెట్టుకున్నాడు, ముఖ్యమంత్రి ఎవరు కలుస్తాడు? చెప్పిన ప్రజాపాలన చెప్పిన ముఖ్యమంత్రి ఎవరు కలుస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు?